అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ మొదటి వారంలో యూకే వెళ్ళడానికి, అంటే లండన్ వెళ్ళడానికి సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు, అనుమతి ఇవ్వాలని కోరుతూ. సో దాని మీద ఈరోజు సిబిఐ కోర్టులో వాదనలు జరిగాయి. దీనిలో ప్రతివాదిగా సిబిఐ తరపు న్యాయవాదులు వాదించారు. చాలా సింపుల్గా ఒకటే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుమతి ఇవ్వొద్దు, ఆయన విదేశాలకు వెళ్ళడానికి వీల్లేదు, అనుమతి ఇవ్వొద్దు అని కోరారు. దీంతో సిబిఐ కోర్టు వాదనలు ముగించి తన నిర్ణయాన్ని 27వ తేదీకి వాయిదా వేశారు. అంటే వారం రోజుల తర్వాత సిబిఐ కోర్టు తీర్పు వస్తుంది. ఆ తీర్పు వచ్చే వరకు జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్తారా వెళ్ళరా, కోర్టు అనుమతిస్తుందా లేదా అనేది సస్పెన్స్ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. సో నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ తరచూ అంటే ఏదో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే తన కుమార్తెలు అక్కడే చదువుతున్నారు, హయ్యర్ ఎడ్యుకేషన్ ఉందన్నమాట. సో వాళ్ళని కలవడానికి, వాళ్ళని చూడడానికి అక్కడ వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల నేపథ్యంలో, బెయిల్ కండిషన్స్ నేపథ్యంలో ఆయన దేశం దాటి వెళ్ళాలంటే ఖచ్చితంగా కోర్టు అనుమతి తీసుకోవాలి. ఆ అనుమతి ఇవ్వడానికి సిబిఐ నిరాకరించింది. అయితే ఇక్కడ కొన్ని రాజకీయపరమైన చర్చలు కూడా కొన్ని జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే వెళ్తారు, ఓకే. విజయసాయి రెడ్డి గారు కూడా విదేశాలకు వెళ్ళడానికి, అక్కడికే వెళ్ళడానికి అనుమతులు కోరారంట. సో దాంతో కొన్ని కొత్త అనుమానాలు బలపడ్డాయి. ఆల్రెడీ లండన్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. లండన్తో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న రిలేషన్స్, అక్కడ ఉన్న వైసీపీ ట్రాన్సాక్షన్స్, దీని మీద కొంత చర్చలు, కొన్ని రాజకీయపరమైన చర్చలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఆరోపణలు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో అందుకే సిబిఐకి కూడా ఎందుకు అనుమానం వచ్చినట్టుంది, ఆయన అక్కడికి వెళ్ళడం వలన ఏమైనా సాక్ష్యాలు తారుమారు చేస్తారా, విచారణ సాధారణంగా కోర్టులు కానీ సిబిఐ కానీ ఎందుకు వద్దంటాయి, సాక్ష్యాలు తారుమారు చేస్తారని అనుమానం వచ్చినప్పుడు, లేదా విచారణను ప్రభావితం చేస్తారని అనుమానం వచ్చినప్పుడు మాత్రమే బయటకు అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు అని అంటాయి. మరి ఇప్పుడు సిబిఐకి ఎందుకు అనుమానం వచ్చింది? లండన్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సాక్ష్యాలను తారుమారు చేస్తారా, లేదా విచారణను ప్రభావితం చేస్తారా? అసలు విచారణే జరగట్లేదు కదా ఇప్పుడు సిబిఐలో. సిబిఐలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏ కేసులోనూ విచారణ జరగట్లేదు, విచారణ ఆగిపోయింది. కేవలం కోర్టు వాయిదాలే జరుగుతున్నాయి, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. మరి లండన్ వెళ్లకుండా సిబిఐ ఇలా కౌంటర్ పిటిషన్, రివర్స్ పిటిషన్ వేయడం వెనక కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఆల్రెడీ సిబిఐ మీద కొన్ని ఒత్తిళ్ళు ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలని, అలాగే విచారణ వేగవంతం చేయాలని రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఉంది, పెండింగ్లో ఉంది. ఆ పిటిషన్ మీద విచారణ సందర్భంగా కూడా సుప్రీంకోర్టు సిబిఐ మీద ఆ మధ్య సిబిఐ మీద సీరియస్ అయింది. మీరు అసలు ఎందుకు ఇన్ని వాయిదాలకు అనుమతిస్తున్నారు, అసలు మీరు ఎందుకు బెయిల్ మీద ఇన్నాళ్ళు బయట ఉండడం ఏంటి, వందలాది వాయిదాలు ఎందుకున్నాయి అంటే అప్పుడు సిబిఐ చెప్పింది, ఎవరు విచారణకు సహకరించట్లేదు, చాలామంది డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు వేస్తున్నారు, అప్పుడు అలాగే న్యాయమూర్తులు కూడా మారుతున్నారు, అందుకే లేట్ అవుతుందని చెప్పారు. సో పనిలో పనిగా అదే కేసులకు సంబంధించి A1గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విదేశాలకు వెళ్తాను అంటే బహుశా సిబిఐ కొత్త అనుమానాలు వచ్చి ఉంటాయి. అనుమానాలు ఉన్నప్పుడు ఎందుకులే రిస్క్ తీసుకోవడం అనుకున్నారేమో, ఇలా వద్దన్నారనమాట. అయితే ఒకవేళ సిబిఐ కోర్టులో నిరాకరించినా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళొచ్చు, హైకోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు. హైకోర్టులో నిరాకరించినా సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. సో నాకు తెలిసినంత వరకు విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చారుగా, ఒక 3 నెలల కిందటే ఆయన వెళ్ళారు కదా యూకే, 3-4 నెలలు అయిందేమో నాకు తెలిసి ఆయన యూకే వెళ్ళి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెళ్ళినట్టున్నారు. అలాగే అంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళారు, డిసెంబర్లో అనుకుంటూ వెళ్ళారు. అలా ఆయన తరచూ వెళ్ళడానికి, ఆయన బెయిల్ మీద బయట ఉన్నప్పటికీ ఆయన విదేశాలకు వెళ్ళడానికి కోర్టులు అనుమతి ఇస్తూనే ఉన్నాయి. సిబిఐ వద్దు అనడం షాక్ అనిపించవచ్చు, కానీ కోర్టులు మాత్రం అనుమతిస్తాయి, షరతులతో కూడిన అనుమతులు అయితే ఇస్తాయి. నేను అనుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్ తీర్పే రావచ్చు అనుకుంటున్నా. ఒకవేళ ఇక్కడ నెగిటివ్ వచ్చినా హైకోర్టులో అయినా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల తీర్పు వస్తుందని నేను అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you.